On this banner.
మాజీ కాపు కార్పొరేషన్ డైరెక్టర్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి శ్రీ వేదుల రామచంద్రరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. రాష్ట్ర కార్యదర్శి ఏవిఆర్ ప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ మఠంశెట్టి రాజారాం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇక్కడ చూడు.
తీసుకోండి. గౌరీదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మహిళా అధ్యక్షులు తెలుగుదేశం. ఈ సంధ్యా థియేటర్ దగ్గర ఒక ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యాలయంలో వారికి ప్రతిరోజు ఉదయం 10 నుండి సాయంత్రం 5 వరకు, సంవత్సరంలో 365 రోజులు, పండగలు ఆదివారాలతో సహా ఒక్క రోజు కూడా సెలవు లేకుండా ఈ కార్యాలయం నడుస్తుంది. దివ్యాంగులకి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించడం కానీ, వాళ్ళకి సలహాలు ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళ పెన్షన్ల విషయం కానీ, వారికి రావాల్సినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చే విధంగా, లేదా వారికి వ్యక్తిగత సమస్యలు కానీ ఎక్కడైనా.
రోజు దురదృష్టకరం కొన్ని సంఘటనల వల్ల సరే రాజకీయాలు జరుగుతూ ఉంది, దాన్ని మనం పట్టించుకోకూడదు. ఆ రోజు సంఘటన జరిగింది. తర్వాత జరిగిన తర్వాత ఆయన వెళ్ళిపోయినా కూడా మేము కూర్చొని ఆలోచన మాట్లాడి ఎవరు కావాలి ఎవరు కావాలి. అవి కాకుండా ఇప్పుడు వికలాంగులకు కావాల్సిన ఇక ద్వితీయ పరిమితి కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ కావాలి. ఇప్పుడు ఇందాక అడిగాడు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసుకోవాలి. మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మేము చేసుకునే వృత్తులు, మీరు ఏ ఏ వృత్తులు చేసుకుంటారో ఆ వృత్తులకు మనకు లోన్ ఇస్తే మేము చేసుకుని బతుకుతాము. మేము వ్యక్తిగతంగా మా కుటుంబంలో మేము భారం అయిపోయినాం, కుటుంబంలో భారం అయిపోయినాం కాబట్టి మీకు అవసరం ఉంది నాకు, మీరు మాకు ఫైనాన్షియల్ గా ఇస్తే మాకు ఇవ్వండి అని చెప్పండి. మీరు అడగండి. రేపు కాదు ఎల్లుండి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, రమణయ్య ప్లీజ్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు నంద్యాలకు వస్తున్నారు. మరి వారు ఏం చేస్తారో మనకి ఒక నిమిషం 2 నిమిషాలు మాట్లాడతారు. లేకపోతే ఆ విషయాల గురించి మాట్లాడి చెప్పండి. ఎందుకంటే ఇందాక మీకు చంద్రబాబు నాయుడు గారు 3000 నుంచి 6000 చేశారు. 200 ఉన్నాయి ఇప్పుడు బతికిందని చాలా మందికి 200 నుంచి మొదలు పెడితే ఈరోజు 6000 చేశారు మనలో. అదేవిధంగా పెన్షన్ కూడా ఎన్నికల 2019లో నేను కూడా మంత్రిగా ఉన్నప్పుడు 2000 ఉంటే 3000 చేశాడు. 3000 చేసిన తర్వాత ఎన్నికలు వచ్చిన మన ప్రభుత్వం రాకపోతే ఈ మహానుభావుడు జగన్ గారు ఆ 3000 3-5 సంవత్సరాలు లాగారు.
మరి అధికారం వస్తుంది, ఇమీడియట్ గా 3000 ఇస్తామని చెప్పారు పెన్షన్. దాన్ని లాగుతా లాగుతా సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 ఇస్తాను ఇస్తా అని చెప్పి చివరి సంవత్సరానికి 3000 చేశాడు. మళ్ళీ ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారు అధికారం వస్తే మీకు కానీ మామూలు పెన్షనర్స్ అయితే 4000, మీకు 6000 ప్రత్యేకంగా. ఎందుకంటే మీరు బాధ పాపం, మీరు కష్టాలు తెలుసు, ఏ రకంగా బతుకుతారు. మీకన్నా ఇంకా మానసికంగా ఉండేవారు చాలా మంది ఉన్నారు. తల్లిదండ్రులు పాపం చూసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి 8 గంటల వరకు, 10 నుండి 8 గంటల వరకు 365 రోజులు ఈ కార్యాలయానికి ఆదివారం పండుగ రోజులు సెలవులు ఏమి లేవు. ఏ రోజైనా ఎప్పుడైనా దివ్యాంగులు రావచ్చు. నంద్యాల డాక్టర్ల సంఘం తరపున దాదాపు 4000 మంది దివ్యాంగులకి హెల్త్ కార్డులను ఇచ్చాం. దివ్యాంగుల సంక్షేమ సంఘం ఐఎంఏ కలిసి 4000 మంది దివ్యాంగులకి హెల్త్ కార్డులు ఇచ్చాము. ఆ హెల్త్ కార్డుల ద్వారా నంద్యాలలో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఓపీ ఫీజు అనేది లేకుండా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ రోజు పెట్టింది కాదు, దాదాపు 15 సంవత్సరాల నుండి దివ్యాంగులకి మొత్తం 4000 మందికి హెల్త్ కార్డుల ద్వారా ఉచితంగా వైద్యాన్ని అందజేస్తున్నాం. అదేవిధంగా అనేక మంది దివ్యాంగులు దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వాళ్ళు ఉన్నారు. ప్రతి నెల మందులు కొనుక్కోవాల్సి వస్తుంది. వచ్చే పెన్షన్ డబ్బులు అంతా కూడా మందులు సరిపోతాయి. కాబట్టి ఎవరికైతే మందులు అవసరమవుతాయో వారందరికీ ప్రతి నెల ఉచితంగా మందులు కొనుగోలు చేసి మందుల్ని అందజేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళందరికీ అవసరమైన వారికి 3 చక్రాల సైకిళ్ళు కానీ, అదేవిధంగా చక్రాల కుర్చీలు, వినికిడి యంత్రాలు, చక్కకర్రలు, అదేవిధంగా కుట్టు మిషన్లు, పవర్తో పనిచేసే అంటే మోటార్తో పనిచేసే కుట్టు మిషన్లు ఇవన్నీ జరుగుతున్నాయి. దాదాపు వందలాది మందికి 3 చక్రాల సైకిళ్ళు, వందలాది కుట్టు మిషన్లు, వినికిడి యంత్రాలు ఇవన్నీ కూడా వందలాది మందికి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ సమావేశానికి వివిధ ప్రాంతాల్లో ఆ దివ్యాంగులకి నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రతినిధులతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం దివ్యాంగులందరినీ కూడా మేము డిసెంబర్ 3 ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం టౌన్ హాల్లో జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే. దాదాపు 1500 నుండి 2000 మందితో దివ్యాంగుల సంక్షేమ సంఘం తరఫున దివ్యాంగుల దినోత్సవం డిసెంబర్ 3 జరుగుతుంది. ఆ రోజు ఉన్న వికలాంగులందరినీ కూడా ఆ రోజు అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ప్రతినిధులు, అదేవిధంగా ఈ ఆయా ప్రాంతాల్లో దివ్యాంగులకి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని ఆహ్వానించడం జరిగింది. అనేక ఆత్మీయ సమ్మేళనాలు జరిగాయి. కులం, అదేవిధంగా మతం పరంగా మనం జరుగుతున్నాయి ఎన్నికల సందర్భంగా. కానీ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మీయ సమ్మేళనం, భారతీయ సమైక్యతకి నిదర్శనంగా నిలిచే ఆత్మీయ సమ్మేళనం. దీంట్లో హిందువులు, ముస్లింలు, బలిజలు, రెడ్లు, అన్ని కులాలకు, బెస్సీలు, ఎస్టీలు, అన్ని కులాలకు చెందినటువంటి వాళ్ళు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సామాజిక వర్గం ఈ సమాజంలో.
ఆంధ్రప్రదేశ్ లో ఒక క్యాపిటల్ లేదు, ఇరిగేషన్ లేదు, ఇండస్ట్రీ లేదు, అగ్రికల్చర్ వ్యవసాయం శూన్యం. మరి అడుగు బడుగు వర్గాలను పట్టించుకున్న పాపాన లేదు. ముఖ్యంగా దివ్యాంగుల గురించి చెప్పాలంటే ఏ రోజు ఊసెత్తనటువంటి ఈయన మళ్ళా రేపు మనకు వస్తే ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
మరి అదే రకంగా క్యాండిడేట్ల గురించి కూడా ఆలోచించండి. పక్కన ఉన్నటువంటి శిల్ప రవి కానీ లేకపోతే ఫరూక్ గారు కానీ, ఫరూక్ గారు లోకల్ ఉండేటోళ్ళు, ఇక్కడనే ఉండేటోళ్ళు, ఎప్పుడే కానీ థియేటర్లు ఉంటారు. ఎప్పుడు కావాలంటే ఎప్పుడు, ఎవరు కావాలంటే వాళ్ళు మన బాధలు కష్టాలు ఏదైనా ఉంటే పోయి చెప్పుకోవచ్చు. వారు ఉండేది హైదరాబాదు, ఎక్కడ ప్లాట్ చేసుకుంటే అక్కడ ఉంటారు. వాళ్ళు మనకు దొరకరు. దొరికినా అది మామూలుగా మా చంద్రబాబు నాయుడు గారు అంటారు సండే మినిస్టర్ అని, సండే సండే మాత్రమే వస్తారు. కనుక ఇటువంటి వాళ్ళు కావాలా, మనకి పని చేసే వాళ్ళు కావాలా, మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు కావాలా, మన మొర వినేటోళ్ళు కావాలా, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దాంతో పాటు ఈరోజు లీగల్ సెల్ రామచంద్రరావు గారు, మరి మెడికల్ రవికృష్ణ గారు, వీళ్ళందరూ కూడా మీతో ఉన్నారు. వాళ్ళు ఈరోజు మాకు తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నారు. కనుక మీ యొక్క ఉజ్వల భవిష్యత్తు గౌరవమైనటువంటి బతుకు బతకడానికి తెలుగుదేశం ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. మరి అదే రకంగా మీకు అందరికీ తెలుసు, గతంలో 200 నుంచి మొదలయ్యి 3000 దాకా వచ్చి ఈ రోజు మళ్ళా ప్రభుత్వం వస్తే మీకు అందరికీ 6,000 రూపాయలు మీకు పింఛన్ ఇవ్వ. 6,000 రూపాయలు అంటే కంపారిటివ్లీ ఒక రకమైన అయినా కూడా ఆయన కూడా మనకు కొంత అవుతుందే తప్ప పూర్తిగా మన ఏం కాదు కదా. కానీ మన గురించి ఆలోచన చేశారు 6,000 రూపాయలు ఇవ్వాలని. అతనికి అది కూడా లేదు, ఆ ప్రభుత్వంలో అది కూడా లేదు. ఎప్పుడు కూడా పట్టించుకునే పాపాన్ని పోలేదు. అదే రకంగా శాశ్వతంగా వికలాంగులు చెందిన వారికి 15,000 రూపాయలు. నిజంగా మొన్ననే మేము వెలుగొండ పోతే అక్కడ ఒక తను కోల్బడి వెన్నెముక పోయి బెడ్ రిడెన్ అయిపోయి దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అవుతుంది. పాపం పరుపులో పట్టుకొని బెడ్ సోర్స్ వచ్చి ఆయన బాత్రూమ్ తీసుకుపోవాలన్నా, టాయిలెట్ తీసుకుపోవాలన్నా, తిండి పెట్టాలన్నా పాపం ఆ ఇంట్లో ఎంతో ఓపికతో పెడుతున్నారు. కానీ ఎన్ని రోజులు ఎక్కడ పెడతారు? నిజంగా మన వికలాంగులకు అందరికీ మళ్ళీ ఒకరు ఉండాలి మనకి సపోర్ట్, ఉండకపోతే నడవదు. మరి మనకి ఇచ్చే ఇంత అంత దాంతో ఎన్ని రోజులు ఎవరైనా చేస్తారు? మరి సొంత తల్లిదండ్రులు కూడా ఉంటే కూడా మనం చూసుకోలేము. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు 10,000 15,000 ప్రభుత్వం నుంచి వస్తే మనల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటారని నేను అనుకుంటున్నాను.
కాబట్టి ఇక్కడికి దివ్యాంగులైనప్పటికీ డాక్టర్ రవికృష్ణ ఆధ్వర్యంలో మీరందరూ ఇక్కడికి రావడం చాలా ఆనందించదగ్గ విషయము. తెలుగుదేశం పరిపాలనకు వైకాపా పరిపాలనకు తేడా ఏంటి? అన్నా క్యాంటీన్లు తీసేయడం అయితేనేమి, ఇప్పుడు 3000 పెన్షన్ వికలాంగులకు ఇచ్చేది 6000 చేయడం అయితేనేమి, ఇవన్నీ కూడా పెద్దలు చెప్పడం జరిగింది. మీరందరూ కూడా భవిష్యత్తులో అందరము బాగుండాలి, మంచి పరిపాలన, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఇవన్నీ అవకాశాలు కలగాలంటే తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఫరూక్ అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకునే దానికంటే కూడా మన భవిష్యత్తు కోసము, మన పిల్లల భవిష్యత్తు కోసము తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఉందనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, 2 ఓట్లు ఇస్తారు, ఒక ఓటు అసెంబ్లీ అభ్యర్థి ఫరూక్ గారికి, రెండవ ఓటు శబరి గారికి మీ అమూల్యమైన ఓటును వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.